లిక్కర్ స్కామ్లో వైసీపీ అడ్డంగా దొరికిపోయిన తర్వాత ఇప్పుడు ఆ పార్టీకి A34గా ఉన్నటువంటి వెంకటేష్ నాయుడు అసలు మా పార్టీకి సంబంధించిన వాడు కాదు, అది వాడు ఎవరైనా కుతూహలంగా నాయకులతో ఫోటోలు దిగాలని ఎవరికైనా ముచ్చటగా ఉంటుంది. సో జగన్మోహన్ రెడ్డి గారితో ఫోటో దిగిన ఈ వెంకటేష్ నాయుడు అంటే వైసీపీ నాయకులతో ఫోటోలు దిగిన ఈ వెంకటేష్ నాయుడు తెలుగుదేశం పార్టీ నాయకులతో కూడా ఫోటోలు దిగాడు, ఎంపీలతో కూడా ఫోటో దిగాడు. అంటే ఈవీఎం స్కామ్లో ఈ డబ్బులు ఏవైతే నోట్ల కట్టలు చూపిస్తున్నారో ఆ డబ్బులు ఈవీఎం స్కామ్లో డబ్బులు, సో ఆ డబ్బులు సర్దడానికి ఎంపీ గారిని కలిశాడేమో అని చెప్పేసి ఒక ఫోటో చూపించి దాని మీద మన కారబూంది వెంకటరెడ్డి గారు అంటే క్వార్టర్ వెంకటరెడ్డి గారు మాట్లాడుతున్నాడు. ఒకసారి అసలు వెంకటరెడ్డి ఏం మాట్లాడుతున్నాడో ఆ వెంకటరెడ్డి మాట్లాడిన తర్వాత దానికి వీడియోకి మనం కౌంటర్ ఇద్దాం, ఒకసారి చూడండి.
Chandrababu Naidu investigation team, CID SIT, not SIT SIT. ఇది ఎల్లో మీడియా రోజు కూడా కథలో రాసుకున్నటువంటి సిట్. వీళ్ళు ఏ కథ రాస్తే అదే సిట్ ఛార్జ్ షీట్. ఇక్కడ ఫోటోలు వేశారు కదా జగన్మోహన్ రెడ్డి గారితో తాడేపల్లి ప్యాలెస్ లో అని అది ఆడ తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి బయట కలిసిన ఫోటో అనేక మంది కలుస్తారు ఈడ. మరి ఈ ఫోటోలు కలిసినప్పుడు ఈ స్కామ్ జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఈ లెక్కరు ఇవన్నీ రాస్తున్నారు కదా. పెమ్మసాని చంద్రశేఖర్ తెలుగుదేశం పార్టీ గుంటూరు ఎంపీ, కేంద్ర మంత్రి. మరి ఈవీఎంలకి ఇదే డబ్బులు తీసుకెళ్లాడా? ఈవీఎంలను మేనేజ్ చేయడానికి ఇదే డబ్బులు వాడారా? పెమ్మసాని చంద్రశేఖర్ ఆఫీసుల్లో సోదాలు చేయాలి కదా, కేంద్ర మంత్రి ఆఫీసులో సోదాలు చేయాలి కదా. పెమ్మసాని చంద్రశేఖర్ కేంద్ర మంత్రితో వెంకటేష్ నాయుడు ఈవీఎంల స్కామ్ జరిగింది కదా, ఆ ఈవీఎంల స్కామ్ తో ఇదే డబ్బుల్ని వెంకటేష్ నాయుడు తీసుకొని వెళ్ళాడా? ఈ నోట్ల కట్టల గుట్టలు ఆ ఈవీఎం స్కామ్ కు సంబంధించినటువంటి డబ్బులా? మరి అది కూడా రాయాలి.
వైసీపీలో వెంకటరెడ్డి గారు చెప్తున్న మాట అంటే ఇప్పుడు ఏమంటున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన ఇంటి దగ్గర బయట ఎవరైనా సరే కలుస్తారు, అదేం పెద్ద తప్పు కాదు, దాన్ని మీరు తప్పు పట్టాల్సిన అవసరం లేదు. అట్లాగనుకుంటే పెమ్మసాని గారితో కూడా వెంకటేష్ నాయుడు దిగాడు కదా, మరి దానిపైన మీరు ఈ ఈవీఎంల కోసం ఈ డబ్బులు వాడాడా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఓకే, తప్పులేదు, నాయకులతో ఎవరైనా ఫోటోలు దిగుతారు. అయితే ఇప్పుడు నేను ఒక వీడియో మీకు ప్లే చేస్తాను చూడండి.
ఉంటాడు. ఆశీర్వదించండి, మీ అందరి ఆదరాభిమానాలు ఉంచండి.
రాజశేఖరుడి రాజసమా ప్రగతి కెరటాల పాలనమా, రాజశేఖరుడి రాజసమా జనం మెచ్చిన జగన్మోహన జగన్మోహన జగన్మోహన.
చూశారు కదా, ఏంటి వాడేం చెప్పాడు? ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డితో ఫోటో దిగుతారు, తప్పులేదు. కానీ ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అతన్ని తీసుకొని పోతుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొంచెం అవతల జరిగేసరికి ఆ సెక్యూరిటీ అతన్ని లాగేశాడు. లాగేసిన తర్వాత మళ్ళీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అతన్ని వెంటబెట్టుకొని తీసుకొని పోయి ఈ ఆడపిల్లలు ఫోటో దిగిన దాకా వెయిట్ చేసి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి పరిచయం చేశాడు. అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి పరిచయం చేశాడు. అరే ఇప్పుడు నేను అడుగుతుంది, ఒరే కారబూంది వెంకటరెడ్డి, ఇంత దగ్గరికి తీసుకెళ్ళి ఇంట్రడ్యూస్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏంటి? ఎందుకు అంత ప్రేమ చూపించారు? దాని గురించి నేను అడుగుతున్నావురా కారబూంది వెంకటరెడ్డి. నువ్వు పిచ్చి పిచ్చి కథలు ఫోటోల్లో ఎడిటింగ్ చేయొచ్చు, తప్పులేదు. కానీ ఒక వ్యక్తిని అంత ప్రేమగా తీసుకెళ్ళి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పరిచయం చేయాల్సిన పరిస్థితి ఏమిటి అనే దాని మీద మీరు ఎక్స్ప్లెనేషన్ ఇస్తే బాగుంటుంది. అంతేగాని ఏదో మీడియా ముందుకు వచ్చేసి ఈవీఎంలు స్కాము, ఈవీఎంలు స్కాములకు డబ్బులు పెట్టారు. నేను అడుగుతున్నా, అసలు బుర్రా ఉందారా నీకు అసలు? అరే ఉందా నీకు అసలు? మందు తాగి తాగి jagan బ్రాండ్లు దాగి దాగి మైండ్ మొద్దు బారిపోయింది. ఒకవేళ నువ్వన్నట్టు ప్రకారమే ఈ వెంకటేష్ నాయుడు ఈవీఎం స్కామ్లో ఉంటే లిక్కర్ స్కామ్లో ఎందుకు అరెస్ట్ చేస్తాడు? పెమ్మసాని కాపాడుకోడా? చంద్రబాబు నాయుడు కాపాడుకోడా అవన్నీ? ఎందుకంటే ఒకవేళ నీ అన్న ప్రకారమే ఈ A34గా ఉన్నటువంటి వెంకటేష్ నాయుడు తెలుగుదేశం పార్టీకి కూటమికి కూడా పనిచేశాడంటే అతను కాపాడుకుంటాడు కదా. అతను అరెస్ట్ అయితే ఒకవేళ అతను విచారణ చేస్తే నిజాలు బయటకు వస్తాయనే భయంతో అతన్ని కాపాడుకుంటారు కదా. మరి అతను ఎందుకు అరెస్ట్ చేపిస్తారు? అంటే ప్రజలకు ఏదో మేము గుడ్డగాల్చి మీద పడేయాలి, ఒక ఫోటో తీసుకొచ్చి అక్కడ పెట్టేశాను, ప్రజలు నమ్మాలి. గత 5 ఏళ్ళు మేము ఇదే చేశాము. మేము ఎంత ఎర్రినా కొడుకులు అంటే మటన్ తిని ముక్కలు బొనికలు మెడలో వేసుకున్నాం మాంసం తిని, అయినా కూడా ఈ వాసన మాకు రాదు, మేము చాలా బాగా మేనేజ్ చేయగలిగినటువంటి వ్యక్తులు అనేటువంటి బలుపు ప్రజల అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండో విషయం ఏంటంటే ఈ వీడియోని డిలీట్ చేసిన వీడియోని సాఫ్ట్వేర్ టెక్నాలజీ ద్వారా సిట్టు దాన్ని రికవరీ చేస్తుంది. అంటే ఇంకొక సమస్యలు ఏమని అక్కడ ఏమన్నారంటే, ఏమంటున్నారు ఆ నోట్, ఇంకొక వీడియో మీ ముందు ప్లే చేస్తాను, ఆ వీడియో చూడండి.
75, 75, 25, 25, 25. ఇది ఇప్పుడు ఇది 25 ఉంది కదా, 25 వీడికి 4 ఉంటుంది. 4 ఇది ఒక
నేను
సరిపోతుందిలే, సరిపోతుందిలే. 5 ఉంది మొత్తం టోటల్.
ఏ బాబు.
చూసారు కదా, ఈ వీడియోలో 2000 రూపాయల నోట్లు కట్టలు మహా అయితే ఒక 4 6 ఉన్నాయి. మీ లెక్క ప్రకారం అవి ఒక 10 లక్షలు. ఇది కేవలం ప్రజల యొక్క మైండ్ సెట్ మార్చడం కోసం, క్రిమినల్స్ అంతా తెలివి కల వాళ్ళు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా మాట్లాడితే ఏమంటారు తెలుసా, 2019లో నోట్లు 2000 రూపాయల నోట్లు బ్యాన్ చేశారు కదా, మరి ఆ నోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎందుకు వాడారు ఆ నోట్లు అని అంటాం కోసం అని చెప్పేసి కేవలం అంటే ఇది ఎప్పుడుదో పాత వీడియోని సర్క్యులేట్ చేయాలని చూస్తున్నారు అని చెప్పడం కోసం. వాళ్ళు ఏం కష్టపడి సంపాదించిన డబ్బులు ఏం కాదు అవి. ప్రజలు రక్తమాంసాలని అమ్ముకుంటే, ప్రజలు మిషన్లో వేసి క్రషర్లో వేసి పిండితే నకిలీ మద్యం పేరుతోటి జనాల దగ్గర నుంచి వసూలు చేసిన డబ్బులు అయ్యి. అవి ఏమైనా కష్టపడి తెచ్చిన డబ్బులు అయితే ఓమో 10 లక్షలు 2000 రూపాయల నోట్లు ఉన్నాయి చల్లట్లేదు ఏం చేయడానికి. ఇది ప్రజల యొక్క మైండ్ సెట్ మార్చడం కోసం ఆ డబ్బుల్ని వాళ్ళు అక్కడ కావాలనే 2000 రూపాయల నోట్లు కట్టల్ని నాకు తెలిసినంత వరకు అవి తిప్పి తిప్పి కొడితే ఒక 5 లక్షలు 6 లక్షలు లేకపోతే ఒక 10 లక్షలు ఏమవుతుంది, 35 కోట్లు 25 కోట్లలో 10 లక్షలు ఏమవుతుంది, ఏం కాదు. దాన్ని కూడా ఎలాగలా చలామణిలో తెస్తారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు చేసే పనులే మాఫియాకి ఎన్ని దారులు ఉంటాయి అన్ని దారులు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాయి. కాబట్టి ఆ వీడియోలో వాడంటే 2000 రూపాయల నోట్లు కట్టలు ఎన్ని ఉంటాయడా లెక్క పెట్టండి, మహా అయితే లెక్క పెట్టండి ఎన్ని కట్టలు ఉన్నాయి. కింద ఉన్నాయి 100 రూపాయల నోట్లు కట్టలు ప్యాకెట్ చేసినాయి, 2000 రూపాయల నోట్లు కట్టల పైన పెట్టినటువంటి కట్టలు నాకు తెలిసి ఒక 4, ఇంకొక పక్కన ఒక 4 అంటే 8 కట్టలు. కట్టలకి 100 కాడికి వేసుకున్న 2 లక్షలు అంటే దాదాపుగా 8 లక్షలు 12 లక్షలు వేసుకోండి, అంత ఉంటే సుమారుగా అక్కడున్న అమౌంట్ని. ఇప్పుడు చూడండి, పెద్దోళ్ళు ఒక సామెత చెప్తారు, ఇప్పుడు మనం ఎంతసేపు ఉన్న పైన ఉన్న 2000 రూపాయల నోట్ల మీద జనాల మైండ్ సెట్ వెళ్ళింది, కానీ కింద 500 రూపాయల నోట్ల కట్టల మీద ఉన్నటువంటి వాటి మీద మైండ్ సెట్ వెళ్ళనివ్వలేదంటే వైసీపీ మాస్టర్ మైండ్ ప్లాన్ అది. వాళ్ళకి తెలుసు ఈ స్కామ్ చేస్తున్నామని తెలుసు, ఈ స్కామ్లో దొరికితే ఎలా బయటపడాలి. ఇప్పుడు వీళ్ళందరూ చేస్తున్నదే, పోయి పెమ్మసాని దగ్గర ఒక ఫోటో దిగాడయ్యా, ఆ దిగాడు ఏంటి వీడికి ఉన్న కేంద్ర పరిచయాలతోటి అరే మనోడు ఒకడు వస్తున్నాడు అంటే, సాధారణంగా సార్ నేను తెలుగు వాళ్ళం సార్ అంటే ఓకే దిగమ్మ ఫోటోని దిగుతారు. అంటే ఫోటో దిగినారు లేదు, ఉన్న ఫోటోకి మార్ఫింగ్ చేస్తాడు. ఏం పెద్ద కష్టమా, అదేంటి పెద్ద ఐడెంటిఫై చేయడంలో పెద్ద కష్టమా? కాదు కదా. ఇక్కడ వీడియో ఇది ఏఐ వీడియో కాదు. అప్పుడు ప్రత్యక్ష ప్రసారంలో మీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏ రోజు తారీఖో మీరు లైవ్ పెట్టారు కదా, ఆ లైవ్లో చూస్తేనే అందులో కనపడిద్ది ఆయన. అదే ఏఐ వీడియో కాదు. అంటే ఈ కారబూంది వెంకటరెడ్డి గారు, అంబటి రాంబాబు గారు, వీడికేమో క్వార్టర్ మందు చిప్స్ బాటిల్ దొరికితే చాలు, ఆ రోజు వాడికి పండగే. వీడికి ఇన్ని లక్షల కోట్లు ఇన్ని కోట్లు అంటే వీడికేం తెలుసు నా బొంద. వీడికి ఇచ్చే 1000 రూపాయలు డైలీ 1000 రూపాయలు పేటిఎం డబ్బులు పడ్డాయంటే వీడి హ్యాపీ, ఇంకా ప్రపంచం ఎడిపోయిన వీడికి సంబంధం లేదు. పోతాడు, కూర్చుంటాడు, తాగుతాడు, ప్రశాంతంగా ఎంజాయ్ చేసి పడుకుంటాడు. ఇంకా అంబటి రాంబాబు వాడికి కోట్లు ఎట్లాగో వచ్చి పడతాయి. వాడికి కావాల్సినది కోకలు లాగటం చాలా ఇంపార్టెంట్. ఎక్కడ ఏ అమ్మాయి అయితే లైన్ అవుద్దా, ఏ అమ్మాయిని సెట్ చేసుకుందామా, ఇలాంటి కన్నింగ్ ఆలోచనలో ఉండేవాడు వాడు. వాడికి వాడితో పని కాబట్టి వాడు అందులో ఫోకస్ అయ్యి ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళిద్దరూ పెద్ద పత్తిత్తుల్లాగా వచ్చేసి అక్కడ 2000 రూపాయల నోట్లు ఉన్నాయే అంటాడు అంబటి రాంబాబు. అరే అంబటి, అది ప్రజల మైండ్ సెట్ మార్చడం కోసం పెట్టారు. ఇప్పుడు మేము అదే చెప్పేది చూసారా, తాటి చెట్టు అంతా అవినీతి జరిగినా అక్కడ మనం ఎంతసేపు ఉన్నా కూడా తిని లోపల ఉన్నటువంటి టెంక గురించి ఆలోచిస్తున్నాం. ఆ టెంక మనకి భూమిలో బాస్తే చీకులు అవుతాయా లేవా అని ఆలోచిస్తున్నాం. సో ఇప్పుడు ప్రజల మైండ్ సెట్ని కూడా అలాగే మార్చారు. కాబట్టి ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, అంత పెద్ద లైవ్లో వాడు తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి పరిచయం చేసి, జగన్మోహన్ రెడ్డి గారితో సార్ అన్ని డీటెయిల్స్ వివరంగా చెప్పేసి, రేపు టాంచింగ్ మన ఆఫీస్లో వర్క్ చేస్తాడు సార్, ఈ లిక్కర్ మనీ అంతా కూడా ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేయడంలో ఈడే సార్ కీలక పాత్ర అని పరిచయం చేపించి అన్ని చేస్తే దాన్ని వదిలిపెట్టేసి ఎక్కడో పెమ్మసానితో ఒక ఫోటో దిగితే ఆ పెమ్మసానితో దిగిన ఫోటోని తీసుకొచ్చి హైలైట్ చేస్తున్నావురా. అరే వెంకటరెడ్డిగా 1000 రూపాయలు పేటీఎంకి, క్వార్టర్ మందుకి, బూందీ ప్యాకెట్కి ఎంత యాక్టింగ్ చేపిస్తున్నావురా. అరే అరే తాగుబోతాడా. అరే పోయినసారి జగన్మోహన్ రెడ్డి మందు తాగి తాగి మెదడు మొద్దు బారిపోయిందిరా సన్నాసోడా. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు, వాడు చేసిన మోసం, వాడి గుండా ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది. ఇవాళ ఎంతమంది బిడ్డలు భర్తల్ని కోల్పోయి, తండ్రుల్ని కోల్పోయి రోడ్ల మీద పడి శోక సముద్రాల్లో ఏడుస్తున్నారు చూడండి. అసలు లిక్కర్ వ్యాపారమే సన్నాసి వ్యాపారం. వాడు అంటాడు అరగొంత వేసుకొని, మా నాన్న లిక్కర్ తాగితే మా అమ్మ సూసైడ్ చేసుకోబోయింది, అప్పటి నుంచి నేను లిక్కర్ అంటే అసహించుకున్నామా. ఏమి యాక్టర్లు రా నాయన, అబ్బా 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 అబ్బా, సినిమా ఇండస్ట్రీలో పనికొస్తారా మీ దెబ్బకి? ఎరా కరబుంది, వీడు మామూలుడు కాదు. వీడు ఈవీఎంలు ఎక్కడా, లిక్కర్ స్కామ్ ఎక్కడా, అంత పబ్లిక్గా వీడియో కానీ వస్తుంటే అసలు ఈ ప్రభుత్వం అధికారంలో ఉండి వాళ్ళ ఈవీఎం స్కామ్ చేసిన వాడిని లిక్కర్ స్కామ్లో A34 గట్ట పెడతారా? అసలు కనీసం బుర్ర ఉండాలి కదరా. ఎర్రి ఎర్రి మాటలు మాట్లాడుతూ ప్రజలు పిచ్చోళ్ళు చేయాలని తప్ప నుంచి నీకేమన్నా ఉందా, అర్థం ఉందా?